నమస్తే, welcome to our channel. YCP కీలక నేత మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యే vemireddy prasanthi reddy పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం మనకు తెలిసిందే. మరి ఈ వ్యాఖ్యలపైన ఆయన పైన కేసు నమోదవ్వగా ఆయన ముందస్తు బెయిల్ కి హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టులో అసలు ఒక మాజీ ఎమ్మెల్యే అయ్యుండి మహిళా ఎమ్మెల్యే పైన ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ఏంటి అంటూ తీవ్రంగా ధ్వజమెత్తింది. మరి ఇదే అంశం పైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ జొన్నలగడ్డ శ్రీనివాస్ గారు. నమస్తే.
నమస్కారం.
ఒక మహిళా ఎమ్మెల్యే పైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఏ విధంగా వ్యాఖ్యలు చేశారో అందరికీ తెలిసిందే. మరి పోలీసులు ఆయన పైన ఏదైతే కేసు నమోదు చేశారో ఆ కేసు విషయంలో ఆయన ముందస్తు బెయిల్ కి హైకోర్టును ఆశ్రయించడం, మరి హైకోర్టులో ఆయన్ని అసలు ఒక మహిళా ఎమ్మెల్యే పైన మీరు మాజీ ఎమ్మెల్యే అయ్యి ఉండి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం దారుణం అని చెప్పి తీవ్రంగా పరిగణించడమే కాకుండా ఈ ముందస్తు బెయిల్ ని కూడా తోసిపుచ్చింది. మరి మీరేమంటారు?
vemireddy prasanthi reddy గారి మీద తీవ్రమైన పదజాలను ఉపయోగించారు ఆయన ప్రసన్న కుమార్ రెడ్డి గారు. అది మహిళా లోకం కాదు, యావత్తు ఆంధ్ర ప్రజానీకం ఎవరూ కూడా దాన్ని పూర్తిగా వ్యతిరేకించారు. ఉవ్వెత్తున నిరసన జ్వాలలు వచ్చినాయి. ఆ నిరసన జ్వాలలోనే ఆ రోజున ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద దాడి కూడా జరిగింది. మహిళా లోకం ఆగ్రహ జ్వాలలకి ఆ రోజు జరిగిన సంఘటన. అయితే ఇప్పుడు కోర్టు వరకు వెళ్ళిన తర్వాత ఏదైతే ఆయన వ్యాఖ్యలు చేశారో నీచాతి నీచంగా దుర్భాషలాడుతూ, అంటే క్యారెక్టర్ అసాసినేషన్ అంటే వ్యక్తిత్వ హననం ఇది జరిగింది. ఒక మాజీ ఎమ్మెల్యేగా ఈ రోజున అధికారంలో ఉండి ఒక ఎమ్మెల్యేగా ఉన్న ఒక గౌరవ మహిళ మీద ఆయన తీవ్రమైన అనుచితమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఎంత దారుణంగా ఉన్నాయంటే సభ్య సమాజం సిగ్గుపడే విధంగా, అంటే సందుల్లో గొంతుల్లో పిహెచ్డీలు తీసుకోవటం అంటే చెప్తూ అది మీకు అర్థమైంది కదా అని నర్మగర్భంగా దాన్ని మరోసారి నొక్కి వక్కాడించి మాట్లాడటం ఏదైతే ఉందో అది నీతి బాహ్యమైన పని అనమాట. అది అలా చేసి కూడా మరి తర్వాత ఇంకా ఎన్నో మాటలు, అంటే ఆవిడ వ్యక్తిత్వాన్ని కించపరిచే విధంగా ఈమెని కాకుండా నువ్వు ఏదన్నా కోరుకుంటే ప్రభాకర్ రెడ్డి గారికి ఒక సలహా, మళ్ళీ ఆయన ఇలాంటి మనిషిని ఎందుకు చేసుకున్నావు, నీకు కావాలంటే ఒక మంచి ఒక కన్నెపిల్లని ఇచ్చి నీ పెళ్లి చేసేవాడిని వెళ్ళి బోరుబావులో పడ్డావని ఒక దారుణమైన మాట. ఈ రెండు కూడా క్షమించరాని తప్పులు. అందుకని ఈ రోజున కోర్టు ఒక మహిళ మీద, ఒక ఎమ్మెల్యే మీద మీరు ఈ విధంగా మాట్లాడటం ఏదైతే ఉందో అది పూర్తిగా తప్పని మొట్టికాయ వేసింది. అయితే అంతకుముందు కూడా ఈయన ఇంకొక తప్పు చేశాడు. ఒకవేళ ఏదన్నా తప్పు జరిగింటే నేను క్షమాపణ అడుగుతున్నాను, ఒక నా మాటలు ఏమన్నా మీరు వేరేగా అర్థం చేసుకుంటే అని ఏదో ఒకటి మాట్లాడి ఆయన దాని నుంచి ఒక క్షమాపణ కోరి బయటకు వచ్చే అవకాశం ఉంది అప్పటికీ. కానీ ఆ పని చేయలేదు అతను. చాలా నిస్సిగ్గుగా మళ్ళీ నేను ఏమైతే మాట్లాడానో దానికి స్టిల్ ఇప్పటికే కట్టుబడి ఉన్నాను అని మరోసారి నొక్కి వక్కాణించాడు ఆయన. అంటే ఇంకా మహిళా లోకం ఇంత ఆగ్రహంతో ఉంది, మహిళల్ని ఇంత విధంగా అవమానించాము అన్న తర్వాత కూడా దానికి ఎక్కడ కించిత్తు అతను క్షమాపణ చెప్పలేదు.
అతనిలో ఏ మార్పు రాలేదు. దాంతో తీవ్రంగా ఈరోజు కోర్టు స్పందించింది, తీవ్రమైన మొట్టికాయలు వేసి ఇవాళ ఎక్యూజ్డ్గా చేర్చింది.
కూటమి ప్రభుత్వం ఆ మహిళా ఎమ్మెల్సీ అయిన ఉప్పాల హారిక పైన తీవ్రంగా దాడి చేస్తుంది, టీడీపీ నేతలు దాడి చేస్తున్నారంటూ వైసీపీ వాళ్ళందరూ కూడా విమర్శిస్తూ ఉన్నారు ప్రభుత్వాన్ని. మరి అసలు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి పైన ఇటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు కానివ్వండి, అంతకుముందు సజ్జల రామకృష్ణారెడ్డి గారు సంచార జాతి అంటూ మహిళలపైన, అమరావతి మహిళలపైన వ్యాఖ్యలు చేసినప్పుడు కానివ్వండి, ఆ పార్టీ నుంచి కానివ్వండి, అధినేత జగన్మోహన్ రెడ్డి కానివ్వండి, ఇటువంటి వ్యాఖ్యలను ఖండించలేదు. మరి ఈ రెండు అంశాలని ఏ విధంగా చూడాలంటే?
ఇక్కడ చిలకలూరిపేట రజనీ గారు ఆవిడకేదో ఒకసారి ఇలాగే ప్రెస్ ముందుకు వచ్చి ఏదో జరిగిందని చెప్పేసి దాడి, ఆవిడ అంటే వాళ్ళ అనుచరుణ్ణే ఒక నేరంలో అరెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తే అక్కడ గగ్గోలు పెట్టి ఇదిగో నేను బీసీ మహిళంటా మాట్లాడింది. అలాగే ఇప్పుడు కొత్తగా ఈ హారిక ఈవిని తెర మీద తీసుకొచ్చారు వైసీపీ వాళ్ళు. ఎందుకంటే మొన్ననే కటారి ఈశ్వర్ కుమార్ అనే ఒక అంటే ఎక్స్ మినిస్టర్ ఆయన మళ్ళీ తెర మీద తీసుకొచ్చి ఒక బీసీ కార్డుని మళ్ళీ యూజ్ చేసి మళ్ళీ ఆయనతో కూడా ఒక ప్రెస్ ముందుకు తీసుకొచ్చి మీడియా ముందు మాట్లాడిచ్చారు. దీని అర్థం ఏంటంటే వాళ్ళు ఒకటి వాస్తవంగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే బీసీ మహిళ అనే విషయం ఈ రజనీ గారికి కానీ హారిక గారికి కానీ, హారిక గారిని ఏదో అవమానమైన సంఘటన జరిగిందని వెనకాల వచ్చిన కటారి ఈశ్వర్ కుమార్ గారు కానీ వీళ్ళందరికీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే వ్యక్తిగతంగా మీకు ఏదైనా ఒక ఎలాంటి సంఘటన జరిగినప్పుడే నేను బీసీని అంటూ మాట్లాడుతున్నారు. మరి సామాన్యమైన బీసీలకు సంబంధించిన ఏదైనా కష్టం వస్తే ఎప్పుడైనా మీరు స్పందించిన సంఘటన ఉందా? అంటే సామాన్యులు వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు వెళ్ళి పలకరించింది కానీ మాట్లాడింది కానీ ఎప్పుడు లేదు. దానికి ఉదాహరణ ఏంటంటే ఒక స్కూల్ పిల్లాడు తొమ్మిదో తరగతి చదువుతున్నాడు ఆయన. ఆ పిల్లాడు వాళ్ళ సిస్టర్కి ఈ విధంగా వేధింపులకు గురవుతుందని అతను ప్రశ్నిస్తే అతని నోట్లో గుడ్డలు కుక్కేసి అత్యంత దారుణంగా తగలబెట్టి పెట్రోల్ బస్సు చంపేశారు. మరి అప్పుడు అతను బీసీ బిడ్డే కదా, మరి ఆ బీసీ బిడ్డకి అన్యాయం జరిగింది, ఆ బీసీ కుటుంబానికి అన్యాయం జరిగిందని ఈ రజనీ కానీ, కటారి ఈశ్వర్ కుమార్ గారు కానీ, లేకపోతే ఇప్పుడు హారిక గారు కానీ వీళ్ళు ఎవరైనా ఆ రోజు వచ్చి ప్రశ్నించిన సందర్భం ఉందా? అంటే తమకు జరిగితే ఒకలా, సామాన్యులైతే ఒకలా అని వాళ్ళలోనే ఉంది కదా అవి ఆ భేదాభిప్రాయాలు. మీరు కార్డు ఎప్పుడు ఉపయోగిస్తున్నారు? వ్యక్తిగతంగా మీకు ఏదైనా అంటే బీసీ కార్డు కానీ ఎస్సీ కార్డు కానీ ఏదైనా వ్యక్తిగతంగా మీకు ఏదైనా జరిగినప్పుడు మాత్రమే ఆ కార్డు తీసుకొచ్చి బయట పెడుతున్నారు. అది కూడా మీరు పొలిటికల్గా ఒక మైలేజ్ ఒక లెవెల్లో ఉంటేనే. అది కాకపోతే సామాన్యుల విషయం మీ పార్టీలో అధికారం ఉన్నప్పుడే మీ పార్టీలో చాలామంది బీసీలు ఘోరాతి ఘోరమైన ఏమంటారు వ్యక్తిత్వ హననం కానివ్వండి, హత్యలు కానివ్వండి, మానభంగాలు కానీ అన్నీ జరిగినాయి. సుధాకర్ గారు అయితేనేమి, అలాగే డ్రైవర్ సుబ్రహ్మణ్యం విషయంలో కానీ అప్పుడు ఈ బీసీ కార్డు ఎస్సీ కార్డులు ఎక్కడ పెట్టారు మీరు? ఎక్కడ మడిచిపెట్టారు? కాబట్టి ఇప్పుడు ప్రజలకు తెలుస్తున్నాయి అన్నీ. మీరు ఈ అవసరం కోసం మీరు ఇక్కడ రాజకీయంగా BC card SC card use చేస్తున్నారు తప్పితే ఇది రాజకీయమే, ఫక్తు రాజకీయం, వైసీపీ రాజకీయం ఇంతే ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు మనం ప్రసన్న కుమార్ రెడ్డి గారు జరిగిన సంఘటన గురించి మాట్లాడుకుంటున్నాం. ఆయన కోర్టు మొట్టికాయలు వేసింది. ఈ మొట్టికాయలు అనేది వీళ్ళు కొత్త కాదు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు దాదాపు 100 సార్లు కోర్టు వైసీపీ గవర్నమెంట్కి వ్యతిరేకంగా తీర్పులు చాలా ప్రకటించింది. అందులో ముఖ్యంగా పంచాయతీ బిల్డింగ్లకి 1300 కోట్లు పెట్టి రంగులేయించారు. మొట్టికాయలు మొట్టిన తర్వాత మళ్ళీ ఇంకో 1300 కోట్లు పెట్టి మళ్ళీ తీయించారు. అంటే ఈ 2000 పైచీలకు అంటే 2600 కోట్లు ఖర్చు. అది ప్రజాధనమే కదా. అంటే ప్రజాధనాన్ని విపరీతంగా దుర్వినియోగం చేశారు కదా ఈ ప్రభుత్వం. వీళ్ళది మాట్లాడితే ఏదేదో మాట్లాడతారు. దీనికి మొన్న ఏదో యోగా డే జరిగితే దానికి ఏదో 10 కోట్లు 20 కోట్ల ఖర్చు అయితే దానికి గగ్గోలు పెట్టారు. 500 కోట్లను ఒకళ్ళు, 300 కోట్లను ఒకళ్ళు రకరకాలుగా ప్రచారం చేసి అంత డబ్బు దేనికి ఖర్చు పెట్టడం వృధా కదా అన్నారు. మరి వీళ్ళు చేసింది ఏంటి? 2000 కోట్ల పైచీలకు రంగులేసి తీసిన దానికే కదా, వేయటానికి కొంత తీయటానికి కొంత, అది వృధాయే కదా. ఇలా ఎన్నో సంఘటనలో కోర్టు మొట్టికాయలు మొట్టినా కూడా నేను 16 నెలలు జైల్లో ఉండొచ్చాను, ఈ మొట్టికాయలు నాకు లెక్క అన్నట్టుగా ఉంది జగన్మోహన్ రెడ్డి ఆ రోజున పరిపాలన.
మీరు అన్నట్టుగానే వైసీపీ అధికారంలో ఉండగానే ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా ప్రతిపక్షంలో ఉండగా కూడా ఇటువంటి పరుష పదజాలానికే వాళ్ళు తావునిస్తున్నారు. దీన్ని ఏ విధంగా చూడాలి?
వాళ్ళు ఆ భాషకు అలవాటు పడ్డారు. అంటే వైసీపీకి ఒక భాష అనేది క్రియేట్ చేసుకున్నారు వాళ్ళే. ఇంక ఈ భాష అనేది ఇంకా అంటే పై నాయకుడి నుంచి కింద వరకు కూడా ఆ భాషను అనుసరిస్తూనే ఉన్నారు. అంటే దుర్భాషలు సభ్య సమాజం మాట్లాడుకునే విధంగా వాళ్ళ భాష ఉండదు. ఎక్కడైనా సరే నా కొడాలని కానివ్వండి, బోరుగడ్డ కానివ్వండి, లేకపోతే ఇప్పుడు పేర్ని నాని కానివ్వండి, లేకపోతే అంబటి రాంబాబు కానివ్వండి, ఎక్కడైనా సరే వాళ్ళ భాష ఎప్పుడు కూడా దిగజారుడుతనంగానే ఉంది. అది ఒక పద్ధతిగా వాళ్ళు ఏర్పాటు డిసైడ్ అయిపోయింది ఇంకా పార్టీ.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.